హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అల్లు అర్జున్కి ఏమైంది? ప్రతి ప్రాజెక్ట్ని ఎందుకు ఇలా చేజార్చుకుంటున్నాడు? త్రివిక్రమ్ దర్శకత్వంలో నాగవంశీ, అల్లు అరవింద్ నిర్మాణంలో భారీ ప్రాజెక్టు, మైథాలజీ ప్రాజెక్ట్ ఉంటుందని ఆ మధ్యన పుష్ప టూకు ముందే అనౌన్స్మెంట్ చేశారు. తరువాత అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా Pushpa two Indian industry blockbuster hit కొట్టింది. ఆ తరువాత అల్లు అర్జున్ మనసు మార్చుకున్నాడు ఏమో కానీ తెలియదు. ఈ ప్రాజెక్టు అనౌన్స్మెంట్ చేసిన తరువాత కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. తరువాత కొన్ని గాసిప్స్ వచ్చాయి, ఆట్లీతో నటిస్తున్నారని. అయితే అందరిలో సస్పెన్స్ నెలకొంది. ముందుగా త్రివిక్రమ్ గారి సినిమా మొదలవుతుందా, ఆట్లీ గారి సినిమా మొదలవుతుందా అని అందరూ ఎదురు చూశారు. సడన్గా ఆట్లీతో అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. దాంతో త్రివిక్రమ్ గారి ఫ్యూజులు ఎగిరిపోయాయి. బన్నీ సినిమా గురించి రెండు సంవత్సరాలు ఆగి ఎదురు చూశారు. తర్వాత త్రివిక్రమ్ గారు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన ఓకే చేయడంతో గాడ్ ఆఫ్ వార్ కుమారస్వామి గారి జీవిత చరిత్ర ఇప్పుడు తీయబోతున్నారు. ఇంతకు ముందులో కొరటాల శివ గారికి కూడా ఇలాగే హ్యాండ్ ఇచ్చారు. అదేంటంటే యువసుధ ఆర్ట్స్లో బన్నీ కొరటాల శివ దర్శకత్వంలో నటిస్తున్నారని ఆ మధ్యన అనౌన్స్మెంట్ పోస్టర్ కూడా వేశారు. అదే సి పోస్టర్ కూడా వేశారు. అయితే అందరూ అనుకున్నారు అదే స్టోరీ ఆయన ఒప్పుకోకపోవడంతో దేవరా సినిమాగా జూనియర్ ఎన్టీఆర్ గారితో చేశారని కొందరు అనుకుంటున్నారు. అలాగే ఇంకో ఎవరికి హ్యాండ్ ఇచ్చారంటే బోయపాటి సీన్కి కూడా ఇట్లనే హ్యాండ్ ఇచ్చారు. అదేంటంటే అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా అయితే అల్లు అర్జున్ పిలిచారు. అల్లు అర్జున్ పిలిచిన తర్వాత త్వర అప్పుడు ఇంకా Pushpa two, Pushpa one release అవ్వలేదు. అప్పుడు మాట్లాడారు, నెక్స్ట్ అయితే బిగ్ అనౌన్స్మెంట్ రాబోతుంది మా మధ్యన అనుకున్నా. అయితే అందరూ టోటల్గా ఫిక్స్ అయిపోయారు, పక్కా పుష్ప వన్ తర్వాత బోయపాటి సీన్దే ఉంటుందని. ఎందుకంటే సుకుమార్ గారికి అయితే స్క్రిప్ట్ రెడీ అవ్వలేదు అప్పటికి. తర్వాత పుష్ప టూ విడుదలైంది. విడుదలైన తర్వాత భారతదేశం మొత్తం బన్నీ పేరు మారు మోగిపోయింది. తర్వాత ఏం చెయ్యాలో అర్థం కాక మౌనంగా ఉన్నారు. బోయపాటితో మళ్ళీ తీస్తే అవే కత్తులు, అవే నరుక్కోవడాలు, అవే రెండు ఫ్యామిలీ ఉంటాయి, కొత్తగా ఏమీ ఉండదనే ఏమో మరి ఆ ప్రాజెక్ట్ కూడా ఆయనకి హ్యాండ్ ఇచ్చారు. ఆ తర్వాత పుష్ప టూ తీశారు. ఎంత సంచలన విజయం సాధించిందో అందరికీ తెలిసింది. సో ఇలాగ హిట్లు మారేసరికి, రేంజ్ మారిపోయేసరికి ఇలాగ బన్నీ ఇలా ప్రవర్తిస్తున్నాడా, తనకి ఏ కథ అయితే సూట్ అవుతుందో అదే ఎంచుకుంటున్నాడో అర్థం కావట్లేదు. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.